Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మని అటుకుల కట్లెట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. ఈవినింగ్ స్నాక్స్ కింద ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేశారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. ముందుగా దీనికోసం ఒక కప్పు అటుకుల్ని ఒక బౌల్లో వేసుకొని వన్ కప్పు వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానబెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని ముందుగా నానబెట్టుకున్న అటుకుల్ని స్మాష్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. రెండు కానీ మూడు కానీ ఆలూల్ని బాయిల్ చేసుకొని ఇలా స్మాష్ చేసుకొని వేసుకుంటున్నాను. సన్నగా తురుముకున్న ఆనియన్స్ వన్ కప్పు వేసుకుంటున్నాను. రెండు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. తురుముకున్న కొత్తిమీర కొద్దిగా, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా నిమ్మరసం వేసుకుంటున్నాను. ఇలా నిమ్మరసం కానీ లేదా టూ టేబుల్ స్పూన్ పెరుగు కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేను నిమ్మరసం వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా స్పూన్తో కొద్ది కొద్దిగా తీసుకొని వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కట్లెట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. నేను ఈ విధంగా రౌండ్గా చేసుకుంటున్నాను. ఇలా కట్లెట్ని ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి.
ఇలాగే మొత్తం కట్లెట్లని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న కట్లెట్లని ఇలా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా కాల్చుకోవాలి. ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ డీప్ ఫ్రై కంటే ఇలా ప్యాన్ మీద కాల్చుకున్నామంటే కట్లెట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ దోరగా కాల్చుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఈ కట్లెట్లని మరోవైపుకి టర్న్ చేసుకోవాలి. ఒకవైపు పూర్తిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకొని మరోవైపుకి టర్న్ చేసుకుందాం. ఇదే విధంగా రెండో వైపు కూడా కాల్చుకోవాలి. మనకి కట్లెట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. తక్కువ ఆయిల్తో హెల్తీగా ఇలా ఒకసారి ఈవినింగ్ స్నాక్స్ ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ అటుకులతో కట్లెట్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. టేస్టీగా ఉండే అటుకుల కట్లెట్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.